మన రాష్ట్రంలో ప్రైవేటు బస్సుల మీద పన్నుల భారం ఏ స్థాయిలో ఉందో తెలుసా? ప్రతి మూడు నెలలకి ఒకసారి బస్సులోని ఒక్కో సీటుపై ప్రభుత్వం సుమారు నాలుగు వేల రూపాయల పన్ను వసూలు చేస్తోంది. అంటే నలభై సీట్లు ఉన్న ఒక బస్సుకి కేవలం మూడు నెలలకే ఒక లక్ష అరవై వేల రూపాయలు, ఏడాదికి దాదాపు ఆరు లక్షల నలభై వేల రూపాయలు పన్ను రూపంలోనే ప్రభుత్వానికి చెల్లించాలి. ఇది చాలదన్నట్లు అంతరాష్ట్ర ప్రయాణాల కోసం ఆల్ INDIA పర్మిట్ ఫీజు కింద మరో తొంభై వేల రూపాయలు అదనం. బస్సులో టికెట్లు అమ్ముడైనా అవ్వకపోయినా ఈ పన్నులు కట్టాల్సిందే. దీనికి తోడు టోల్ ఛార్జీల భారం కూడా ఉంటుంది. ఈ విపరీతమైన పన్నుల వల్ల చాలా ట్రావెల్ సంస్థలు ఇప్పటికే మూతపడ్డాయి. మరో విచిత్రకరమైన విషయం ఏంటంటే ఇంత పన్నులు వసూలు చేస్తున్న ఈ బస్సులని పగటి పూట నగరంలోకి అనుమతించరు. రాత్రి పది నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు మాత్రమే వీటికి పర్మిషన్ ఉంటుంది. లక్షల రూపాయలు పెట్టుకున్న బస్సులు పగటిపూట ఖాళీగా ఉండడం వల్ల వ్యాపారస్తులకు భారీ నష్టం కలుగుతోంది. ఒకవేళ వీటిని పగలు కూడా తిరగనిస్తే వ్యక్తిగత వాహనాల వాడకం తగ్గి ట్రాఫిక్ కాలుష్యం కూడా తగ్గుతాయి కదా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వ సంస్థ అయిన ఆర్టీసీకి ఈ పన్నుల నుంచి మినహాయింపు ఉంటుంది. పైగా వారు ఇరవై నాలుగు గంటలు నగరంలోనే బస్సులను నడుపుకోవచ్చు. ఇన్ని వెసులుబాట్లు ఉన్న ఆర్టీసీ వేల కోట్ల నష్టాల్లోనే ఉంది. ప్రభుత్వం పన్నులు తగ్గించి ప్రైవేట్ రవాణా రంగానికి కూడా సమాన అవకాశాలు కల్పిస్తే ప్రజలకి తక్కువ ధరకే మెరుగైన రవాణా సేవలు అందుతాయి కదా.